వినాయక చవితి వేడుకల్లో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని శ్రీవారి మీసేవ బజార్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన భారీ గణనాథుడి వద్ద కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గత 28 సంవత్సరాలుగా ప్రతి ఏటా భారీగా గణనాథుని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీ. ఈ క్రమంలోనే నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో భారీగా భక్తులు తరలివచ్చి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కమిటీ సభ్యులు అవసరమైన చర్యలు చేపట్టారు.
శ్రీ రాజేష్ గారు, జొన్న సతీష్ కుమార్ గారు, కుటుంబ సభ్యుల్ని ఆ గణేష్ ఆధ్వర్యంలో స్వామివారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. గణేష్ యూత్ ఆధ్వర్యంలో నాయుడుపేట పట్టణంలో ఒక అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించి
మేము నాయుడుపేట బజార్ స్ట్రీట్ నందు మీసేవ సెంటర్ నందు గత 28 సంవత్సరాలుగా ఈ వినాయక చవితి ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈసారి మనం చూసే బొమ్మ వచ్చి మనం కోరట్ల నుంచి తెచ్చిన బొమ్మ ఇది. హైదరాబాద్ అవతల నుంచి 200 కిలోమీటర్స్ కోరట్ల బొమ్మ ఇది. ఈ సంవత్సరం 28th anniversary మనకి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్క చందాదారులకి, ఇంటింటికి ఇచ్చిన ప్రతి ఒక్క చందాదారులు, అన్నదాన ప్రసాదానికి ఇచ్చిన విరాళదాతలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అన్నం కొంచెం కొంచెం పెట్టండి.
అలాగే మీడియా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అన్నం వృధా చేస్తున్నారు, దయచేసి స్వామి ప్రసాదం ఇది వేస్ట్.
గణేష్ యూత్ కమిటీలో ఉన్న 35 మంది మా సభ్యులకి వాళ్ళ సేవలు కూడా మర్చిపోలేనిది. ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ప్రతి ఒక్కరు ఈ గణేష్ యూత్ కమిటీ ఇంత బాగా రావడానికి కారకులైన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే ఇంకా ఇంకా ఎన్నెన్నో సంవత్సరాలు ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని సంవత్సరం కూడా అన్నదానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ 800 మంది ప్లస్ తిన్నారు. ఈసారి దాదాపు 1200 మందికి అన్నదానాన్ని రెడీ చేస్తున్నాము. భక్తులు కూడా దాన్ని వచ్చి స్వీకరించాలి, ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.